రాహుల్ గాంధీని రాజకీయంగా ఎదుర్కోలేకనే ఈడీ కేసులతో బీజేపీ మోదీ ప్రభుత్వం భయపెట్టాలని చూస్తుందన్నారు స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని బ్రిటిష్ వాడికే భయపడని కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం కాంగ్రెస్ పార్టీ ఈడీ మోదీ కేసులకు రాహుల్ గాంధీ కుటుంబం భయపడదని అద్దంకి దయాకర్ అన్నారు నేనంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిష్ వారికే భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎంత భయపడుతుంది అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక చేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద ఖచ్చితంగా స్వాతంత్ర సమంలో మీ పాత్ర ఇవాళ పెంటు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇలా మీరు బెదిరించాలని చూస్తే ఇలా గాంధీ కుటుంబానికి మేము అందరం కూడా సభ్యులందరూ గుర్తుపెట్టుకోండి నేను అంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తల్లి తరిమేసే రోజుల ముందునే పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్నా ఒక మాట రాఫెల్ డీల్లో నువ్వు అనిల్ అంబానీకి ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవా చేద్దాం మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు కేడు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్ర పనుతున్నారు ఒక్క మాట ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి దరిద్రం కొట్టు ఈ దేశానికి ఇచ్చిందా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసిన చరిత్ర ఇవాళ బీజేపీకి ఉన్నది భయపడ్డా రాహుల్ గాంధీ ఇవాళ ఎవరైతే ద్వేషం పెంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టు పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ కార్జ్ యొక్క పార్టీ యొక్క కంచం మేము ప్రేమనిస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తల్లి తరిమి పట్టే రోజు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటు నచ్చిన ఒక మాట చెప్తున్నా మిత్రుల నలభై ఐదు సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు ఏళ్ళ బైచెలకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినం రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు పూసుకొలుతున్న మోడీని పాతాలంలోకి తొక్కన లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ నేతలందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెస్ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తేనే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ అమిత్ షా ఉన్న స్థితిని మనమందరం కూడా గమనించి కాంగ్రెస్ పార్టీ రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్